అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము కాకరకాయతో చేదు లేకుండా ఫ్రై అయితే చేద్దామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
ఇక్కడ నేనైతే అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఈ మీడియం సైజు ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిపైన బొడిపిల్లా ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే మనం నీట్గా తీసేద్దాము. ఇది తీసేయడం వల్ల మనకు కాకరకాయలో చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ విధంగా మనము చాపర్తో మొత్తం నీట్గా అయితే తీసేద్దాము. అన్ని కాకరకాయలకి అదే విధంగా అయితే మనం చేసేద్దాము. చూస్తారు కదా, నీట్గా విధంగా చేసేయాలి. ఇప్పుడు ఈ కాకరకాయలని ఒకటికి రెండు సార్లు అయితే నీళ్ళలో బాగా కడుక్కునేద్దాం మనము. ఎందుకంటే దాని పసరు అనేది ఉంటుంది కదా, చేదుగా అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక కాకరకాయని మనము కట్ చేసుకునేద్దాము. ఈ విధంగా వెనక భాగం ముందు భాగం కట్ చేసి మనం కాకరకాయ అనేది సన్నగా కోయకూడదండి, కొంచెం లావుగా కోసుకోవాలి. ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై చేసేది కదా, మనకు చిన్న ముక్కలు అయితే తొందరగా విరిగిపోతాయి. ఈ విధంగా ఈ మాత్రము లావు ఉండాలండి. కాకరకాయలని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనం వేసిన మసాలా కూడా కాకరకాయలు అయితే బాగా పడుతుందండి. కాకరకాయలు కూడా తినని వాళ్ళు చేదనేసి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా మనము కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి, కొంచెం లావు లావుగా, మరీ లావు కాదండి, మీడియం సైజ్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక బౌల్ అయితే వేసుకునేద్దాము. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. అలాగే హాఫ్ స్పూను ఉప్పు అయితే వేసుకునేద్దామండి. ఇప్పుడు దీన్ని మనము అరగంట సేపు దీంట్లో బాగా మనము మగ్గనివ్వాలి. మన కాకరకాయలు ఈ విధంగా ఉప్పు పసుపు మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి మనము. ఇలా చేయడం వల్ల ఏమంటే మనకు కాకరకాయలో ఉండే చేదు కానీ అలాగే పసురు వాసన అనేది మనకు బాగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేయాలండి. బాగా ప్రతి ఒక్క ముక్కకు మనం వేసిన ఉప్పు పసుపు బాగా పట్టాలి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేద్దాము. ఆ లోపల మనం దీన్ని మసాలా అయితే రెడీ చేసుకునేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూను ధనియాలు అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసి కొంచెం దూరగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా కాదు, జస్ట్ ఒక ఐదు సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము. దాంట్లో కొంచెం పచ్చివాసన వెళ్ళిపోవాలి మనకు. చూసారు కదా, ఈ మాత్రం మనం కొద్దిగా కలర్ మారినా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే ప్లేట్లో తీసేద్దాం మనము. ధనియాలు జీలకర్ర చల్లారిన తర్వాత దీన్ని రోల్ అయితే వేసుకునేద్దాం. ఫస్ట్ దీన్ని అయితే పొడి కొట్టుకుందాం మనము. బాగా మెత్తగా పొడి కొట్టుకోవాలండి. మనకు ఈ ధనియాలు జీలకర్ర పొడి కొడుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుందండి, మంచి స్మెల్ అలాగే ఘాటైన సువాసన అయితే వస్తుంది. ఈ విధంగా మనకు ఎంతవరకు పొడి అయితే అంతవరకు అయితే పొడి కొట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే పొడి వస్తుంది మనకు మంచి అరోమా ఫ్లేవర్తో. ఇప్పుడు దీంట్లోనే ఏం చేయాలంటే మనము రెండు చెంచాల కారం అయితే వేసుకోవాలండి. నేను అర కేజీ కాకరకాయలకి అయితే రెండు చెంచాల కారం అయితే వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక చెంచా ఎక్కువ కారం వేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే తెల్లగడ్డలు అనేది ఒక పెద్ద గడ్డనైతే తీసుకున్నానండి. పాయలు అయితే ఒక పది నుంచి పదమూడు లేదా పద్నాలుగు పాయలు అయితే ఉంటాయి తెల్లగడ్డ పాయలు. అవి వేసి మన విధంగా కచ్చా పచ్చగా అయితే దంచుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి. జస్ట్ ఈ విధంగా మనకు ఒక సిక్స్టీ పర్సెంట్ కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూసారు కదా, ఇవి వేసి దంచడం వల్ల ఇంకా మన మసాలా మంచి అరోమా ఫ్లేవర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లోనే రెండు స్పూన్ల ఎండు కొబ్బరి అండి తురుముకుని వేసుకోవాలి. ఎండు కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి వేసి ఇంకోసారి మనం దీన్ని బాగా దంచుకుందాము. ఇది కూడా ఒక కచ్చా పచ్చగా అయితే దంచుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఇప్పుడు మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి ఇందులో మసాలా. ఈ మసాలా మనకు కాకరకాయని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తుంది, టేస్ట్లో కానీ మంచి సువాసనలో కానీ. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేద్దాం మనము. ఉప్పు పసుపు వేసి నానబెట్టిన కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలు ఇప్పుడు మనం ఇంకోసారి ఈ విధంగా కలుపుకుందాం కిందికి పైకి. ఇప్పుడు దీంట్లో నుంచి మనం నీళ్ళు అనేది పిండేయాలండి. దీంట్లో బాగా చూసారు కదా, బాగా మనకు బాగా మగ్గాయి వేసిన పసుపులో ఉప్పులో. ఈ విధంగా పిండడం వల్ల చూసారు కదా మనకు ఎల్లో కలర్లో నీళ్ళు అయితే వస్తున్నాయి. దాంట్లోనే మనకు చేదు అలాగే పసుపు వాసన అనేది వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే పిండుకోవాలండి, మరి గట్టిగా కాదు, ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే మనం చూసి పిండుకోవాలి. చూసారు కదా, మన కాకరకాయలు మొత్తము ఊరిన పసరు అలాగే కాకరకాయ చేదు మొత్తం వచ్చేసిందండి. ఈ విధంగా అయితే మనము ప్లేట్లు అయితే వేసుకోవాలి. చూసారు కదా, నేను ఏ విధంగా పిండినా అదే విధంగా పిండండి. మరి ఎక్కువ గట్టిగా పిండితే మనకు ముక్కలు అనేది విరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలో ఒక నాలుగు చెంచాల నూనె అయితే పోసుకున్నాను. నూనె అయితే మాత్రం పడుతుందండి ఖచ్చితంగా. నూనె వేడెక్కిన తర్వాత కాకరకాయ ముక్కల్ని అయితే మనం కడాయిలో అయితే వేసుకునేద్దాము. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ప్రతి ఒక్క కాకరకాయ ముక్క మనకు నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే ఒక ఎయిటీ పర్సెంట్ మనం ఇందులోనే బాగా మనం ఫ్రై చేసేయాలి కాకరకాయలని. ఈ విధంగా ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసి అది కూడా దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు ఒక్క ఐదు నిమిషాలు మనము ఫ్రై అయితే చేసుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. కాకరకాయలో కరివేపాకు పడడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది నూనెలో ఫ్రై అవుతుంటే. చూసారు కదా, మనకు కాకరకాయలు బాగా నూనెలో ఫ్రై అయిపోవాలి, బాగా మగ్గిపోవాలి. దీన్ని మూత పెట్టకూడదండి, మనము మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎయిటీ పర్సెంట్ అయితే మన కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసి అలాగే రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు మనం ముందు కొంచెం వేసాం కదా, అది మొత్తం నీళ్ళు పిండేసాం కదా, దాంట్లో చాలా వరకు వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుని మనం వేసిన మసాలా మొత్తం కాకరకాయ ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇది కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, మనం వేసిన మసాలా కాకరకాయ ముక్కలకైతే మంచి కోటింగ్లా ఏర్పడింది. ఈ విధంగా నిమిషానికి ఒకసారి ఆపుతూ మనం ఫ్రై అయితే ఒక ఐదు నిమిషాలు అయితే చేసుకోవాలి. మన కాకరకాయ ముక్కలు అయితే చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసేద్దాము. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, సూపర్ అంటారు మీరే. చూసారు కదా, ఇప్పుడు ప్లేట్ అయితే తీసేద్దాము. కొద్దిగా మనము కడాయిలను పెట్టి ఒక మూడు గుప్పెళ్ళు అన్నం వేసుకొని కడాయిలో ఉన్న మసాలాలో ఈ రైస్ అయితే కలుపుకునేద్దామండి. ఎందుకంటే ఈ విధంగా లాస్ట్ మనకు మసాలా ఉంటుంది కదా, కడాయిలో అతుక్కొని దాంట్లో కొంచెం అన్నం వేసుకుని కలుపుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేనైతే అదే పని చేశానండి. వేడివేడిగా అన్నం అయితే వేసుకుని కడాయిలో మసాలాను మొత్తం బాగా రైస్లో పట్టేలాగా అయితే కలుపుకునేసాను. ఒక రెండు నిమిషాలు చూసారు కదా, మన కాకరకాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లు తీసుకునేద్దాము. వెల్లుల్లి కారం kakarakaya fry అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసారు కదా, మసాలా కూడా బాగా కోటింగ్లా ఉంది. ఇప్పుడైతే టేస్టింగ్ అయితే చేసేద్దాము. మన కాకరకాయ రైస్లో kakarakaya fry చేసుకుని అది వెల్లుల్లి కారంతో సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూస్తుంటే నోట్లు నీళ్ళు ఊరుతున్నాయి కదా. నాకైతే మాటలు లేవండి, తినేస్తున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.